నరేంద్ర మోడీ తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, 3 క్రిమినల్ చట్టాలకు వ్యతిరేకంగా, అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి IFTU ఆధ్వర్యంలో ఈ నెల 30 తారీఖున ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా ఉంది. ఈ ధర్నాలో కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ పంచాయతీ కార్మికులకు అన్యాయం చేశాడు. సమ్మె సందర్భంగా కాలయాపన చేసి మోసం చేసిండు. వేతనాలు పెంచుతామని చెప్పి జాప్యం చేసి మోసం చేసిండు. ఆ రోజు సమ్మె సందర్భంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే వెంటనే పర్మనెంట్ చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు. మరి ఇవాళ 8 నెలలు గడుస్తూ ఉంది. కాబట్టి వెంటనే పంచాయతీ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేసి వారికి కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా 8 గంటల పని విధానమే కొనసాగాలి. నరేంద్ర మోడీ తెచ్చినటువంటి లేబర్ కోడ్ల వల్ల 12 గంటల పని ఉంది. ఆ 12 గంటల పని విధానం తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నాం. కాబట్టి పంచాయతీ కార్మికులు పెద్ద ఎత్తున ఐక్యంగా అన్ని ప్రాంతాల నుంచి ఈ చలో హైదరాబాద్ సెప్టెంబర్ 30న జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున కార్మికులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.